Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఒక మాట లేఖనాల నుండి ధ్యానించడం మనకు ఆశీర్వాదకరం. ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధిని మనకు దగ్గరకు తెచ్చేదిగా ఈ ఆడియో ఉందని నమ్ముతూ ఎంతో ప్రయాసను సమయాన్ని వెచ్చించి మీ ముందు ప్రతిరోజు ఉంచుతున్నాను. మీ ఏకీభావాన్ని, మీ ప్రోత్సాహాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నీదు రాజు నీతితో దోషమేమియు లేకయే పాపరహితుడు ప్రభు వచ్చుచుండే, పాపరహితుడు ప్రభు వచ్చుచుండే, ఇదిగో నీ రాజు వచ్చుచుండే, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు, ఇదిగో నీ రాజు వచ్చుచుండే, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. హల్లెలూయా. అవును, మన రాజు, మన ప్రభు, మన దేవుడు మన రాజై ఉన్నాడు. ఆయన బట్టి సంతోషించువారిగా, ఉల్లసించువారిగా మనందరం ఉండాలి. ఆయన పాపరహితుడు, దోషము ఏమీ లేనివాడు, మన దోషములన్నీ క్షమించేవాడు మన ప్రభు. నేటి వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన పరో చేతిలో నుండి మిమ్మును విడిపించును. ఈ చదువుబడిన వచనంలో మూడు విషయాలు ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తున్నాయి. మొదటిది, దేవుడు మనల్ని ప్రేమించువాడు. రెండవది, తన ప్రమాణమును నెరవేర్చువాడు. మూడవది, విడిపించువాడు. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువకని ఎడల నా కృప చూపుచున్నాను అనే మాట యిర్మీయా గ్రంథంలో రాయబడింది. ఆయన ప్రేమకు కొలతలు లేవు. అగాధ స్థలములో చిక్కుకున్న మనల్ని లేవనెత్తే ప్రేమ దేవుని ప్రేమ. మనుషుల ప్రేమ పడగొట్టే ప్రేమ, దిగజార్చే ప్రేమ, ఉన్నది కూడా కోల్పోయేలా చేసే ప్రేమ.
ఒకవేళ ఈరోజు నిజమైన ప్రేమ కోసం నువ్వు వెతుకుతున్నావా? అయితే దేవుని ప్రేమను తెలుసుకో. ఆయన సిలువలో నీ కొరకు త్యాగం చేశాడని గుర్తించు. ఆయన ప్రేమను వెల్లడిపరిచాడని ఆలోచించే. ఆయన ప్రాణం పెట్టిన విధానం అంతా కూడా నీ కోసమే అని గుర్తించు. ఆశ్చర్యమైన ప్రేమ, ఉన్నతమైన ప్రేమ, దేవుని ప్రేమ. ఆయన తన ప్రమాణము నెరవేర్చువాడు. వాగ్దానం చేశాడు అంటే దేవుడు తప్పక నెరవేరుస్తాడు. ఆయన మాట ఇచ్చి తప్పువాడు కాదు. యేసుప్రభు ద్వారా అనేక వాగ్దానాలు మనం పొందుకున్నాం. ఆయన రక్షణ భాగ్యం పొందుకున్న మనం పరసంబంధమైన ఈవులు మన కొరకు దాచి ఉంచాడని ఎఫెసీయులకు రాస్తూ పౌలు భక్తుడు చెప్పాడు. అయితే ప్రభువు పరసంబంధమైన ఈవులతో మనల్ని తృప్తిపరచువాడు. దేవుడు ఈ మాట ఎఫెసీ పత్రికలో పౌలు ద్వారా రాయించాడు. ప్రభువును విశ్వసించేది లోక సంబంధమైన వాటి కొరకు మాత్రమే కాదు, కానీ ఆత్మ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని. నీతో వాగ్దానం చేసిన వాడు మాట తప్పని వాడు. భయపడకు అని వాగ్దానం చేశాడు. ఆయన అనుక్షణము మనల్ని ధైర్యపరుస్తున్నారు. నేను నీకు తోడై ఉన్నాను అని వాగ్దానం చేసిన దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి స్థితిలో మనకు తన సన్నిధిని తోడుగా ఉంచాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, ప్రతి అవసరత యేసుక్రీస్తు నామంలో మీకు అనుగ్రహించబడును అనే వాగ్దానాల ద్వారా మన ప్రార్థనలకు సమాధానాన్ని అనుగ్రహిస్తున్నారు. విడి విడిపించే దేవుడు ప్రతి పాపం నుండి ప్రభు మనల్ని విడిపించాడు. మొదట ఆయన మొదట మన పాపముల నుండి విడిపించాడు. దేవుణ్ణి నమ్ముకున్న మనము అనేక సార్లు తెలిసి తెలియక బలహీనతల్లో పడిపోతుంటాం. బైబిల్లో రాయబడింది పాపానికి ఒక పేరు గలదని. సులువుగా చిక్కులు పెట్టు పాపము మనకే తెలియకుండా అలవాటుగా ప్రారంభించి వ్యసనంగా బానిసగా పాపం మనల్ని బంధిస్తుంది, ఈడ్చుకుపోతుంది. అయితే నేడు ప్రభువు విడిపించేవాడని వాగ్దానం చేస్తున్నాడు. సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడినప్పుడు పాపము నుండి, బలహీనతల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. మన పాపమును కప్పుకొనక దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని విడిపించాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజు శ్రమల నుండి, అప్పుల నుండి, అనారోగ్యం నుండి, కన్నీటి నుండి, నిందల నుండి, ప్రతి బలహీనతల నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. నిన్ను ప్రేమించే దేవుణ్ణి నీవు ప్రేమిస్తున్నావా? ఆయన సిలువ ప్రేమను గుర్తించి స్తుతించేవానిగా ఉన్నావా? నీకు వాగ్దానం చేసి మాట తప్పని దేవుణ్ణి నీవు గట్టిగా పట్టుకున్నావా? వాగ్దాన ఫలములు అనుభవిస్తావు. విడిపించే దేవుని దగ్గరికి రా. ప్రతి ఇబ్బంది నుండి ఆయన మనల్ని విడిపించువాడు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించు దేవుడు అని, మమ్మల్ని విడిపించు దేవుడు అని, వాగ్దానం చేసి నెరవేర్చువాడవని ఈ దినం వాగ్దానం ద్వారా బలపరిచినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారిని ప్రతి ప్రతికూలత నుండి విడిపించండి. వారిని మీరు ప్రేమించున్నారని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మిమ్మల్ని కూడా వారు ప్రేమించే హృదయాలు దయచేయండి. వాగ్దానం చేసిన నీ మాట తప్పని వాడవని, వాటిని నెరవేర్చేవాడనే విశ్వాసాన్ని వాళ్ళు బలపరిచి ప్రతి వాగ్దానమును నెరవేర్చమని అడుగుచు, ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి మీద దినాశీర్వాదములు దయచేయమని అడుగుచు, యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a nice day. God bless you all and me as well. Thank you.